అబ్బాయిలు అండ్ అమ్మాయిలు బిగ్ బాస్ అప్డేట్స్తో మళ్ళీ వచ్చేసా. తాపీగా కూర్చొని తీరిగ్గా చూసేయండి. బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో మొన్నటి దాకా నిఖిల్ హౌస్మేట్స్ అందరికీ కూడా అన్నీ తానై వారి ఆకలి బాధలను తీర్చాడు. తాను ఆకలిగా ఉన్నా సరే వేరే వాళ్ళకి ఆకలి అన్న పదం కూడా దరిదాపుల్లోకి రాకూడదని అహర్నిశలు బిగ్ బాస్ సూపర్ మార్కెట్లో, బిగ్ బాస్ కిచెన్లో శ్రమించి కష్టించి చెమటను చిందించాడు. అరే ఎలా చేయగలుగుతున్నాడు రా ఇదంతా, తన స్వార్థం లేకుండా పక్క వాళ్ళ సుఖాన్ని కోరుకుంటూ తన సుఖాన్ని కూడా పక్కన పెడుతున్నాడని అందరూ కూడా నివ్వెరపోయారు. ఇక దాన్ని చూసి ఫ్యాన్స్ అందరూ కూడా గంపగుత్తుగా జై నిఖిల్ అంటూ ఫ్యానిజం చేసేశారు. అయితే ఇదంతా ఎలా సాధ్యంరా బాబు, ఇంత మంచితనం ఎలా సాధ్యమంటే మహిమ, అది జీన్స్ మహిమ అంటారు ఇవాళ ఎపిసోడ్ చూసిన తర్వాత. నిఖిల్ వాళ్ళ అమ్మని చూసి నిఖిల్ జస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే అనిపిస్తుంది ఆమెలో ఉన్న మంచితనం చూసిన తర్వాత. అంతలా తన ప్రేమను తన మంచితనాన్ని ఉన్న కాస్తంత సేపు కూడా ప్రవాహంలాగా ప్రవహింపజేసింది బిగ్ బాస్ హౌస్లో. ఇక అలా నిఖిల్ డ్యూటీని కూడా తీసుకుంది నిఖిల్ వాళ్ళ మదర్. ఎప్పుడు నువ్వేనారా కిచెన్లో వండి పెట్టేది, ఇప్పుడు నేను వచ్చాను, నేను వండి పెడతాను, మీరు తినండి నేను నీకు హాలిడే ఇస్తున్నాను. ఎలాగైతే గౌతమ్ లేడీస్ అందరికీ హాలిడే ఇచ్చాడో ఈరోజు అలానే నీకు హాలిడే ఇస్తున్నానంటూ కిచెన్లోకి గబాగబ్ ఉరుక్కుంటూ వెళ్ళి కిచెన్లోకి గబాగబా ఉరుక్కుంటూ వెళ్ళి కేసరి చేస్తానంటుంది. ఇక కేసరి చేసింది నిఖిల్ వాళ్ళ మదర్, మామూలుగా చేయలేదండి బాబోయ్. అందరూ కూడా లొట్టలు వేసుకుని మరీ తిన్నారు. ఎలా అంటే ఇంత రుచిగా చేశారంటే నా ప్రేమను పోసానమ్మా అంటూ కౌంటర్ వేస్తుంది నిఖిల్ వాళ్ళ మదర్. ఇక టేస్టీ తేజ అయితే వా ఆంటీ వా అంటూ నేను మీకు ఫ్యాన్ అయిపోయాను ఆంటీ అంటూ ఉంటాడు. ఇక టేస్టీ తేజను హగ్ చేసుకుని ముద్దు పెడుతుంది నిఖిల్ వాళ్ళ మదర్. ఇక ఆ స్వీట్ మొదటగా యష్మిని టేస్ట్ చేయమనగా thank you aunty అంటూ టేస్ట్ చేస్తుంది. చాలా బాగుంది ఆంటీ అంటుంది యష్మి. పక్కకు వెళ్ళి రోహిణి అండ్ విష్ణుప్రియతో యష్మి ఇలా అంటుంది, ఇంతమంది ఉన్నా నన్నే ఫస్ట్ టేస్ట్ చేయమన్నారంటే నేను ఎంత స్పెషల్ అంటూ అనుకుంటుంది. మొత్తానికి నిఖిల్ వాళ్ళ మదర్ అయితే హౌస్లో ఈ ఫ్యామిలీ వీక్లో అందరికంటే ఎక్కువ మార్కులు స్కోర్ చేసిందనే చెప్పవచ్చు. నిఖిల్ వాళ్ళ మదర్ హౌస్లో చేసిన హంగామా గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. నిఖిల్ అండ్ నిఖిల్ మదర్ వీళ్ళిద్దరూ అసలు వేరే లెవెల్ అన్నట్టుగా చేశారు ఇవాళ ఎపిసోడ్లో. ఎంతమంది ఈ ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ చేసేయండి.